హాయ్ అండి, welcome to Chinni fashions. Computer ఎంబ్రాయిడరీలో stitch చేశాను. బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ నెక్ ఇచ్చాను. పీకాక్స్ వచ్చాయి రెండు. స్టోన్ కూడా ఇచ్చేసాను. స్టోన్ ఇచ్చిన తర్వాత చాలా లుక్ వచ్చింది. ఇంకాను ఫ్రంట్ ఇలా వచ్చింది. ప్రిన్స్ కట్ ఇచ్చాను. తర్వాత టాజిల్ స్లీవ్ వచ్చేసి ఆల్ ఓవర్ 2 పీకాక్స్ ఇచ్చాను. అంతా స్టోన్ పెట్టేశాను. ఇది వచ్చి లెహంగా శారీ ఇచ్చాను మనకి. శారీని హాఫ్ శారీగా స్టిచ్ చేశాను. టాజిల్ ఇచ్చాను. తర్వాత చున్నీ కూడా మనకే ఇచ్చారు ఆపోజిట్. మనకు వచ్చేసి గోల్డ్ జరీ వచ్చింది, బార్డర్ స్కాలప్ ఇచ్చారు. వర్క్ అయితే చాలా బాగుంది.